ఈ వన్ టూ యాప్ అయితే చాలా బాగుంది. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే విత్డ్రాస్ గురించి. చాలా యాప్స్లో ఏంటంటే మనకి విత్డ్రాలు అయితే అవ్వవు. ఆల్మోస్ట్ నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అయితే యాప్లో గేమ్స్ అయితే ప్లే చేస్తున్నాను. నాకు డిపాజిట్స్లో కానీ విత్డ్రాలో కానీ నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. నాకు విత్డ్రా చేసిన almost all two to five మినిట్స్లోనే నాకు విత్డ్రా అయితే అవుతుంది యాప్లో. సో మీలో ఎవరికైనా యాప్లో అకౌంట్ లేకుంటే మాత్రం నేను కామెంట్ బాక్స్లో మీకు ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. జస్ట్ ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే లైక్ మీకు ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, సైన్ అప్ అని ఒక ఆప్షన్ ఉంది కదా. సో ఈ సైన్ అప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని ఎలా కంప్లీట్ చేయాలనేది మీకు స్టెప్ బై స్టెప్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది మనకి. ఇక్కడ చూడొచ్చు, మనకి యూజర్ నేమ్ అనే ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో యూజర్ నేము మనందరికీ బాగానే తెలిసి ఉంటుంది, అది పర్సనల్ యూజర్ నేము. సో మన యొక్క యూజర్ నేమ్ని సెట్ చేసుకోవాలి. అలానే ఇక్కడ మన యొక్క పాస్వర్డ్ని కూడా సెట్ చేసుకోవాలి. అలా మీరు ఇక్కడ చూసినట్లయితే మన యొక్క ఫోన్ నెంబర్ని ఎంటర్ చేయండి. అలానే ఈమెయిల్ ఐడి ఏంటంటే ఆప్షనల్, ఇవ్వటం వల్ల అయితే నష్టం ఏం లేదు, ఒకసారి అయితే ఇవ్వండి. అలానే మీకు ఇక్కడ పైన ఒక కోడ్ కనపడుతుంది కదా, ఆ కోడ్ని జస్ట్ ఇక్కడ ఎంటర్ చేసేసి రిజిస్టర్ మీద క్లిక్ చేసేసేయండి. ఈ యాప్లో మీ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అవుతుంది. ఒకసారి అయితే మనము ఇంటర్ఫేస్ కూడా, ఈ యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఎలా ఉంటుందనేది స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దాని తర్వాత డిపాజిట్ ప్రొసీజరు అలానే విత్డ్రా ప్రొసీజర్ కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఒక మొబైల్ సింబల్ అయితే కనిపిస్తుంది. సో ఈ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ కనిపించే మొబైల్ సింబల్ మీద క్లిక్ చేసేసి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీకు బ్యానర్స్ రూపంలో వస్తూ ఉంటాయి ఈ యాప్కు సంబంధించినటువంటి స్పెషల్ ఆఫర్స్, అలానే క్యాష్ బ్యాక్ ఆఫర్స్, అలానే డిపాజిట్కి సంబంధించిన welcome bonus offers, new యూజర్స్కి సంబంధించినటువంటి ఆఫర్స్, అలానే అప్కమింగ్ మ్యాచ్కి సంబంధించినటువంటి ఆఫర్స్, ఇవన్నీ కూడా మనకి బ్యానర్స్ రూపంలో అయితే డిస్ప్లే అయితే అవుతూ ఉంటాయి. అలానే మీరు కింద చూసినట్టయితే స్పోర్ట్స్, అలానే ఎక్స్చేంజీ, అలానే ఈ స్పోర్ట్స్, క్యాసినో ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తాయి. స్పోర్ట్స్లో ఏంటంటే మనకి త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి సభా స్పోర్ట్స్, అలానే బీటీఎస్ స్పోర్ట్స్, ఏపీ స్పోర్ట్స్. అలానే మీరు కొంచెం స్క్రోల్ డౌన్ చేశారంటే ఇక్కడ మీరు చూసారంటే అప్కమింగ్ మ్యాచ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ అయితే జరుగుతుంది. సో మనకి already India versus South Africa మ్యాచ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఎక్కడైతే కనిపిస్తుంది. టాస్ గురించి కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అయితే కనిపిస్తుంది. సో దీని ఈ ఇక్కడ కనిపిస్తుంది యారో మార్క్, దీని మీద క్లిక్ చేశారంటే మొత్తం అంటే మీకు ఆ మ్యాచ్కి సంబంధించినటువంటి బాల్ టు బాల్, అలానే ఓవర్ టు ఓవరు, ప్లేయర్స్, అలానే ఆడ్ ఈవెన్ ఇలాంటి ఆప్షన్స్ అన్నీ కూడా, అంటే సిక్సెస్ ఎన్ని కొడతారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఇక్కడైతే ఉంటుంది. అలానే టాస్ కూడా వీళ్ళు ఎక్కువ ఛార్జ్ అయితే చేయట్లేదు. మనం థౌజండ్ ప్లేస్ చేసామంటే నైన్ ఫిఫ్టీ రూపీస్ మనకి, అంటే టోటల్గా నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే రిటర్న్ రావడం అయితే జరుగుతుంది. సో వీళ్ళు కమిషన్ కూడా పెద్దగా అయితే ఛార్జ్ అయితే చేయట్లేదనే చెప్పాలి. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే మీకు కింద ఒక చాట్ బాక్స్ లాంటివి అయితే మీకు రెండు కనిపిస్తున్నాయి. సో మీకు అకౌంట్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఇక్కడ కనిపించే చాట్ బాక్స్ మీద క్లిక్ చేసేసి మీ యొక్క డౌట్స్ని కూడా క్లారిఫై అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు డిపాజిట్కి సంబంధించినటువంటి ప్రొసీజర్ అయితే చెప్తాను. ఇక్కడ మీకు బ్యాంకింగ్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా. సో ఈ బ్యాంకింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీకు డిపాజిట్కి సంబంధించి ఇలా ఒక నోటిఫికేషన్ అయితే రావటం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు మీకు డిపాజిట్, విత్డ్రా, అలానే ట్రాన్స్ఫర్, మెసేజ్ అని ఫోర్ ఆప్షన్స్ అయితే మీకు అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు నేను డిపాజిట్కి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ యాప్లో మనకి మినిమం డిపాజిట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా చేసుకోవచ్చు. సో డిపాజిట్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇలా పేజ్ అయితే ఓపెన్ అవుట్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు బ్యాంక్ ట్రాన్స్ఫరు, అలానే ఆన్లైన్ బ్యాంకింగు, అలానే మొబైల్ ఈ వ్యాలెట్, క్రిప్టో. సో ఈ ఫోర్ ఆప్షన్స్ నుంచి కూడా మనమైతే ఈజీగా డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. అలానే మీరు ఇక్కడ చూసినట్టయితే మనకి మొబైల్ ఈ వ్యాలెట్లో ఇక్కడ చూసిన మొబైల్ ఈ వ్యాలెట్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ మీరు చూసినట్టయితే యూపీఐ, అలానే పేటిఎం, అలానే గూగుల్ పే. సో ఈ మూడింటి నుంచి కూడా మనము ఈ వ్యాలెట్స్ నుంచి అయితే డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు డిపాజిట్ చేయాలనుకున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మీకు కింద చూసారంటే సబ్మిట్ అనే ఒక ఆప్షన్ కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తుంది. సో ఈ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే డిపాజిట్కి సంబంధించి మీకు ఇలా ఒక నోటిఫికేషన్ అయితే రావటం అయితే జరుగుతుంది. మళ్ళీ మీకు ఇక్కడ సబ్మిట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు డిపాజిట్కి సంబంధించినటువంటి పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో మనం హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మనకు ఒక క్యూఆర్ కోడ్, అలానే ఒక స్కానర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో వీటి నుంచి కూడా మనం ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేశాక మన యొక్క ఫోన్పేలోనే ఒక యూటీఆర్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ యూటీఆర్ నెంబర్ని అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి సబ్మిట్ మీద కానీ క్లిక్ చేశారంటే ఈ యాప్లో మీ యొక్క డిపాజిట్ ప్రాసెస్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అవుతుంది. అండ్ మీరు విత్డ్రా చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ని అయితే అప్డేట్ చేసుకుని అప్డేట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీ యొక్క విత్డ్రా రిక్వెస్ట్ కూడా సక్సెస్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఛానల్ అయితే లైక్ చేయండి. Thanks for watching.